ఇప్పటి వరకు మీరు నార్మల్ జనరల్ రిజల్యూషన్స్ గురించి వాటి గురించి చెప్పారు సార్. లైక్ Financial Resolutions వాటి గురించి కూడా ఏమన్నా చెప్తారా?
ప్రపంచంలో ఉన్నటువంటి 99% పనులన్నీ కూడా డబ్బుతో ముడిపడి ఉన్నాయి. మీరు ఏ టైప్ ఆఫ్ రెజల్యూషన్ తీసుకోండి, మంచి కావచ్చు చెడు కావచ్చు, అవి డబ్బులతో లింక్ అయి ఉన్నాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ మనం ఫైనాన్షియల్ రెజల్యూషన్ అనేటప్పటికి ఏంటి అంటే అందరూ అనుకునేది ఏంటి అంటే, ఓకే నేను వస్తున్న ఇన్కమ్, సేవింగ్స్, ఎక్స్పెన్సెస్ ఈ మూడు చూస్తారు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్, లైబిలిటీస్ అంటే అసెట్స్, లైబిలిటీస్ అని చెప్పేసి అని చూస్తూ ఉంటారు, లేకపోతే ట్యాక్సెస్ అని చెప్పేసి చూస్తూ ఉంటారు. దీన్ని మనం ఫైనాన్షియల్ రెజల్యూషన్స్ కింద మార్చుకోవాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ ఇది ప్రొఫెషనల్ గోల్స్ ఏవైతే ఉంటాయో ఆర్ ప్రొఫెషనల్ రెజల్యూషన్ ఏదైతే ఉంటుందో దాన్ని మాడిఫై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇనీషియల్ లెవెల్లో ఆదాయం తెచ్చిపెట్టేది ఏదైనా ఉంది అంటే కనుక మన తాలూకా జీతం అనుకోండి, కమిషన్ అనుకోండి, ప్రొఫెషనల్ ఇన్కమ్ అనుకోండి, లేకపోతే ఇన్సెంటివ్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, కమిషన్ కావచ్చు, ఇది మేజర్ ఇన్కమ్. అంటే యాక్టివ్లో హ్యూమన్ అసెట్ అని చెప్పేసి అని ఏదైతే చెప్తూ ఉంటామో దాన్ని మనం డెవలప్ చేసుకుంటేనే కానీ మన తాలూకా ఆదాయం పెరగదు. సో ఇప్పుడున్నటువంటి జీతం నుంచి పై జీతానికి వెళ్ళాలి అనుకునేటప్పుడు ఏంటంటే ప్రొఫెషనల్ లెవెల్లో స్కిల్స్ కావచ్చు, ఎక్స్పర్టీస్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఇవి పెరిగితేనే కానీ మనకు ఆదాయం పెరగదు. సో మెయిన్ ఫోకస్ దాని మీద చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండోది ఫైనాన్షియల్ గోల్స్ ఏదైతే ఉందో ఇందా మనం చెప్పుకున్నట్టుగా అంటే income, expenses, savings, investments, next assets, liabilities, వీటిని ఇంప్రూవైజ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ గోల్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మనం మాట్లాడుతాం. మూడోది వచ్చేటప్పటికి ఫిట్నెస్ గోల్స్. ఆబ్వియస్లీ మనకి హ్యూమన్ అసెట్ కాబట్టి మనం ఆరోగ్యంగా ఉన్నంత వరకు మాత్రమే మన తాలూకా ఆదాయం అనేటువంటిది వస్తూ ఉంటుంది. అందులో మన ఆడియన్స్ ఏంటంటే చాలా వరకు మధ్యతరగతి కుటుంబీకులు కాబట్టి వాళ్ళ తాలూకా వాళ్ళ ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటేనే ఓ రూపాయి రాగలుగుతుంది, వచ్చిన రూపాయిని అట్లీస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. ఫిట్నెస్ ఎప్పుడైతే దెబ్బతింటుందో ఆబ్వియస్లీ ఆదాయం అనేది ఆగిపోద్ది, కుటుంబం రోడ్డును పడడం పెద్ద టైం పట్టదు. సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే plan A versus plan B కింద ఏంటంటే మనం కష్టపడకపోయినా సరే మనకి ఇన్కమ్ ఎలా రావాలి అనేటువంటి ప్లానింగ్ కూడా చేసుకోవాల్సినటువంటి ఫిట్నెస్ గోల్స్ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ ప్రొఫెషనల్ ఫిట్నెస్ కావచ్చు, ఫైనాన్షియల్ ఫిట్నెస్ కావచ్చు, ఫిజికల్ ఫిట్నెస్ కావచ్చు, ఈ మూడింటిని మనం చూసుకోగలిగితే ఆబ్వియస్లీ ఉంటుంది. అండ్ మనీ రిలేటెడ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇన్కమ్ పెంచుకోవడం ఎలా, రెండోది ఖర్చులు తగ్గించుకోవడం ఎలా, మూడోది సేవింగ్స్ ఎలా పెంచుకోవాలి, నాలుగోది ఇన్సూరెన్స్ కవరేజ్ ఏమైనా ఉంటే గనక, అంటే మనం 60 ఏళ్ల వరకు పని చెయ్యలేనటువంటి స్టేజ్ ఉంటే ఏంటి, 60 ఏళ్ల వరకు నేను పని చెయ్యకపోతే ఏంటి, 60 ఏళ్ల వరకు నేను బతకపోతే ఏంటి అనేటువంటి మేజర్ క్వశ్చన్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఈ మేజర్ పాయింట్స్కి వాళ్ళ ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేసుకుని దానికి తగ్గట్టుగా రిస్క్ కవరేజ్ అనేటువంటిది చూసుకోవడం. అండ్ నెక్స్ట్ క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉంటుందో ఆల్రెడీ క్రెడిట్ స్కోర్ బ్యాడ్గా ఉన్న వాళ్ళకి కావాలంటే రిపేర్ చేసుకోవడం కావచ్చు, లేదంటే లోన్లు ఏవైనా ఉంటే కనుక లోన్లు తగ్గించుకోవడానికి కానీ తీర్చడానికి కానీ ప్రయత్నించడం కావచ్చు. And at the same time మనం కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలీ చాలనటువంటి 4%, 5%, 6%, 8% ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే కనుక, అసెట్స్ ఏమైనా ఉంటే కనుక వాటిని ప్రొడక్టివ్ అసెట్స్ కింద మార్చడం. సో చాలా మంది అనుకునేది ఏంటి అంటే కనుక నా బ్యాంక్ అకౌంట్లో 10 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయలు ఉన్నాయి, నాకు ఇది సరిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. ఎస్, ఎమర్జెన్సీ కోసం కావాల్సినటువంటి అమౌంట్ పక్కన పెట్టేసి మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ప్రొడక్టివ్ అసెట్స్ కింద మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ రెండోది చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇన్సూరెన్స్ యాజ్ అన్ ఇన్వెస్ట్మెంట్ కింద చాలా మంది చేస్తూ ఉంటారు. అందులో ఏంటి అంటే మనం ఎవ్రీ మంత్ ఇంత సేవ్ చేస్తున్నాం కదా, లేదంటే ఎవ్రీ ఇయర్ ఇంత సేవ్ చేస్తున్నాం కదా అని చెప్పేసి అక్కడ వచ్చేదే 6%, 7%, 8%, పైగా గ్యారంటీడ్ అని చెప్తూ ఉంటారు. గ్యారంటీడ్ కింద అనుకుంటే కనుక పీపీఎఫ్లో ఎక్కువ వస్తుంది, ఈపీఎఫ్లో ఎక్కువ వస్తుంది, లేదు కనీసం డెట్ సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేసుకున్న 7 to 8%, 9% వస్తూ ఉంటుంది. And at the same time post tax returns మాట్లాడు. ఇక్కడ గ్యారంటీ అనేటువంటి పదం కాకుండా ఓకే క్యాపిటల్ ఎప్రిసియేషన్ అనేటువంటి ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్స్ వైపు మారడం అనేటువంటిది అవసరం అవుద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి plan and reduce taxes. So ఇక్కడ చాలా మంది ఏంటి అంటే లాస్ట్ మినిట్ లో ఫేక్ బిల్స్ పెట్టడాలు, లేదంటే హౌస్ రెంట్ గురించి ఏవో నెంబర్స్ మ్యాజిక్లు చేయడాలు, ఇలాంటివన్నీ కాకుండా ఓకే మీరు త్రూ అవుట్ the year ఏదైతే అనుకుంటున్నారో ప్రాపర్గా ప్లాన్ చేసుకొని రెడ్యూస్ చేసుకుంటే ట్యాక్స్ని ఎవేట్ చేయడం కాదు, ప్లాన్ చేసుకొని రెడ్యూస్ చేస్తున్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. సో ఫైనాన్షియల్ గోల్స్ అనేటువంటి ఫైనాన్షియల్ రిజల్యూషన్స్ ఏవైతే మనం ఉన్నాయో ఇన్ని రకాలుగా మనం మాట్లాడుకున్నాం. సో వీటిలో ఏ రెండింటి మీద ఫోకస్ చేసి చేసినా కూడా వాళ్ళ ఫైనాన్షియల్ ఫిట్నెస్ ప్రాపర్గా ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.